Hello, welcome to our channel. ఇక్కడ ఒక చిన్న అబ్లిగేషన్ ఉందండి, దాని గురించి ఫస్ట్ మాట్లాడి తర్వాత మ్యాటర్లోకి వెళ్తాను. చాలామంది అంటే మన వెల్ విషర్స్, శ్రేయోభిలాషులు వాళ్ళు ఏం చెప్తారంటే, అన్న టీవీ ఫైవ్ సామి గారి గురించి ఎక్కువ మాట్లాడొద్దన్నా, వాడికి పాపులారిటీ వస్తుంది, వాడు హీరో అయిపోతున్నాడు, ఏందన్నా వాడి గురించి అంటే, నేను ఒక వారం నుంచి మాట్లాడలేదండి. మీరు చూశారు కదా, వాడు రోజు వాగుతూనే ఉన్నాడు, వాడు చండాలం మాట్లాడుతూనే ఉన్నాడు, వాడి కథ వాడి స్టైల్ అది వేరు. కానీ దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. లాస్ట్కు వాడు ఏమంటాడంటే, అసలు ఆ సిచ్యువేషన్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అంటే, వాడు అనలేదు నేను ఇంకా బాలకృష్ణ చేత ఆ మాట మాట్లాడించింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. వాడు ప్లేట్ ఫిరాయించి ఇట్ట తిప్పుతున్నాడు మళ్ళీ మొత్తానికి. ఇంకా మనం మాట్లాడకపోతే ప్రజలకు వాస్తవాలు తెలిసేది ఎట్లండి? అంటే వాడు వాడే ఒక థంబ్నైల్ పెట్టుకున్నాడు, మీరేం పీకలేరు, దెబ్బకు భయపడ్డ బ్యాచ్, ఇచ్చి పడేసిన సాంబశివరావు. ఒరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు పీకుతారన్నారు, ఎవరు భయపడ్డారు, ఎవరికి ఇచ్చి పడేసావు? వాడి థంబ్నైల్ అండి, మీరేం పీకలేరు, దెబ్బకు భయపడ్డ బ్యాచ్, ఇచ్చి పడేసిన సాంబశివరావు. ఒరే ఎట్లుంటుంది తెలుసారా మీ థంబ్నైల్స్? ఇప్పుడు నేను కూడా పెట్టుకోవచ్చండి, చీల్చి చెండాడిన ప్రదీప్ చింత, కుమ్మేసిన ప్రదీప్ చింత, ఇచ్చి పడేసిన ప్రదీప్ చింత, నేను కూడా పెట్టుకోవచ్చు. నా కాళ్ళకు నేను దండం పెట్టుకునేట్టు ఉంటుంది. ఏంద్రా ఇచ్చి పడేసేది? ఒరే నువ్వే ఆ తమ్నేలు ఆ వీడియోలు పెట్టుకుంటున్నావు, ఇచ్చి పడేసిన సాంబశివరావు అంటే ఏమి చేసినావు అంటే, నువ్వు ఇచ్చి పడేసినావు నువ్వు అనుకుంటే సరిపోద్దా? అవతల వాళ్ళు నిన్ను ఒక జోకర్ లాగా, నిన్ను ఒక బ్రోకర్ లాగా చూస్తున్నారా. ఒరేయ్ ఎదవా, అది నువ్వు తెలుసుకోరా. ఏ పీకలేరంట అంటే ఏంది? చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ని కలవడానికి హైదరాబాద్లోని, పాయింట్ టు బి నోటెడ్, హైదరాబాద్లోని పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళాడు. చంద్రబాబు నాయుడు నివాసం హైదరాబాద్లోనే, పవన్ కళ్యాణ్ నివాసం హైదరాబాద్లోనే. పవన్ కళ్యాణ్కు జ్వరం వస్తే హైదరాబాద్కు పోతాడు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చెప్పేది అదే, మనకంటూ మెరుగైన వైద్య సౌకర్యాలు ఉంటే డిప్యూటీ సీఎం హైదరాబాద్ పోవాల్సిన అవసరమే ఉంది, వైరల్ ఫీవర్ వస్తే ఇక్కడే రెస్ట్ తీసుకోవచ్చు కదా అని. మళ్ళీ దానికి కూడా స్పెషల్ ఫ్లైట్. ఇప్పుడు స్పెషల్గా జ్వరం వచ్చినందుకు స్పెషల్ ఫ్లైట్లో స్పెషల్గా హైదరాబాద్ పోతాడు, దాని డబ్బు కూడా ప్రజలు కట్టాలా ట్యాక్స్ రూపంలో. అర్థం చేసుకోండి, ఇదేం మనమేమి ఎవరిని కించపరచట్లేదు, అది వాస్తవం. సో ఆయన స్పెషల్ ఫ్లైట్ మళ్ళీ ఎక్స్ట్రా స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ వెళ్ళాలంటే ఇది మళ్ళీ చంద్రబాబు వెళ్ళి బొకే ఇచ్చాడు. ఇప్పుడు వైరల్ ఫీవర్ వచ్చిందని చెప్తున్నారు. వైరల్ ఫీవర్ అనేది, వైరల్ అంటేనే it's infectious. ఆ వైరల్ ఫీవర్ వచ్చిన వ్యక్తి దగ్గరికి మనం దూరంగా ఉంటేనే బాగుంటుంది. చంద్రబాబు నాయుడు వెళ్ళి బొకే ఇస్తున్నాడు అంటే మా మధ్య ఏం లేదు అంతా బాగుందని చెప్పుకోవడానికి కాదండి. బొకే ఇవ్వచ్చా వైరల్ ఫీవర్ ఉన్నోడికి వెళ్ళి? ఇవ్వకూడదు. ఎందుకంటే వైరల్ ఫీవర్ అనేది అది ఒక ఇన్ఫెక్షియస్. ఇప్పుడు నీ దగ్గర నుంచి నాకు వస్తుంది viral fever. We need to be careful, we need to maintain that distance.
వాళ్ళు ఏం చేసినా బాగుంటుందిలేండి, వాళ్ళకి మనం ఏం చదువు చెప్పలేము, వాళ్ళు ప్రపంచానికే చదువు చెప్పిన వాళ్ళు. సో ఇప్పుడు వెళ్ళారంట, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని కలిశారంట, అంతా బాగుందంట, మీరేం పీకలేర్రా, మీరు ఎంత కష్టపడ్డా మమ్మల్ని విడదీయలేర్రా అని చెప్పేసి ఏదో ఇచ్చి పడేశారండి సాంబశివరావు. ఒకసారి మ్యాటర్ చూద్దామండి, వాడు ఎట్లా వార్తల్ని తిప్పి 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 ఎక్కడెక్కడికో తలా తోకలేని విషయాలు ఎట్లా మాట్లాడతాడో ఒక పది నిమిషాలు నవ్వుకోవడానికి అంతే అండి. వాడు ఒక బఫూన్ గాడు, వాడిని చూపిస్తే ప్రజలు కూడా కాసేపు నవ్వుకుంటారు అంతేగాని చూద్దాంలేండి పాపం. మళ్ళీ ఒక పది రోజుల నుంచి మనం మాట్లాడకపోతే బిడ్డ దిగులు పెట్టుకున్న మళ్ళా వాడికి వైరల్ ఫీవర్ వస్తుంది, కష్టం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కల్ కలిశారు, పరామర్శించారు. ఏవో చిన్న చిన్నవి ఉన్న సద్దు మణిగిపోయింది.
పరామర్శించారు. ఓ
క్యాడర్ అంతా కూడా అద్భుతంగా ఆనందంలో ఉన్నారు. కానీ ఇప్పుడు బాధపడుతుంది ఎవరంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆనందంగా ఉన్నారు, జనసేన అధినేత ఆనందంగా ఉన్నారు, గౌరవనీయ చిరంజీవి గారు ఆనందంతో ఉన్నారు, ముఖ్యమంత్రి గారు అన్ని సమర్థించుకొచ్చారు. మిగతా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ అధిష్టానం కానీ అందరూ కూడా సంతోషంలో ఉన్నారు. ఇలాగే కలిసి ఉండాలి. ఏదున్నా సరే సమస్య పరిష్కార మార్గంగా ఉంది. ఇది ఒకే ఒక వ్యక్తికి నచ్చట్లేదు, ఒకే ఒక పార్టీకి నచ్చట్లేదు. అదే మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి, వారి కేడర్కి, వారు అనుసరించే విధానానికి విధానాలకి నచ్చట్ల.
ఒరే నువ్వు మాట్లాడే దాంట్లో ఏమన్నా ఒక చిన్న మీనింగ్ ఏమన్నా ఉందా చెప్పురా సామిగా. అందరూ బాగున్నారు, అందరూ ఇది ఉన్నారంటే ఎవరా బాలకృష్ణను పోయి వాడు వీడు అని చిరంజీవిని అనమని చెప్పాడు? మేమేమన్నా అనమన్నామా? బాలకృష్ణ మీ పార్టీ వాడే కదా, బాలకృష్ణ మా మాటలు వినడు కదా, బాలకృష్ణ మా ప్రత్యర్థి కదా. బాలకృష్ణ అన్న మాటలతోనే ఈ దుమారం అంతా రేగింది కదరా. జనసేన బాగుంది హ్యాపీగా ఉంది, తెలుగుదేశం బాగుంది హ్యాపీగా ఉంది, బీజేపీ బాగుంది హ్యాపీగా ఉంది. ఉండమని రా బాయ్, ఎవడొద్దన్నాడు? వాళ్ళని హ్యాపీగానే ఉండమను. వాళ్ళు హ్యాపీగా ఉంటే మాకేంది, బాధపడితే మాకేంది? మా నాయకుడి మీద ఏదైనా మాట్లాడినప్పుడు మేము రియాక్ట్ అవుతాం రా, బాగా చెప్తా రియాక్ట్ అవుతాం, అది మా బాధ్యత. దాంట్లో నీకొచ్చిన నొప్పి ఏందిరా? నువ్వు ఏ పార్టీ ఎల్ముండల స్వామిగా, నువ్వు హ్యాపీస్గా ఉన్నావా లేదా అని చెప్పు. నువ్వు ఆ వార్త తీసుకొచ్చి ప్రజలందరికీ ఎక్కించాలని చూస్తున్నావు అంటే అది ఏదో లొల్లుందనేది అర్థమవుతుందిరా. Something is wrong, something is fishy అనేది అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు జ్వరం వస్తే ఎన్నోసార్లు జ్వరం వచ్చింది, వీపు నొప్పి వచ్చింది ఎవరికి? పవన్ కళ్యాణ్కి వీపు నొప్పి వచ్చిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారే ప్రకటన కూడా చేశారు. కానీ వెరీ నెక్స్ట్ డే కేరళలో ప్రత్యక్షమయ్యారు, నడుచుకుంటూ ఎయిర్పోర్ట్లోంచి బయటకు వస్తూ ఆ ఫోటోలు కూడా రిలీజ్ చేశారు పవన్ కళ్యాణ్. అంటే నాకు వీపు నొప్పి లేదు ఏం లేదని వెళ్ళాడు. ఏదో గొడవలు అయ్యాయి, ప్రతిసారి గొడవలు కావడము, ఏదో ఇవ్వడము, సర్దుమనగడం జరుగుతుంది అనేది ప్రజల్లో ఒక బలమైన వాదన వినిపిస్తుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి అంతా ఆనందంగా ఉన్నారు సార్. డ్యాన్స్ ఏమన్నారు భయ్, చంద్రబాబు పవన్ కళ్యాణ్ వాళ్ళందరూ కలిసి ఏదో వాషియో వాషి వాషింగ్ పౌడర్ నిర్మా అని చెప్పేసి డ్యాన్స్ ఏమని, ఎవడు వద్దన్నాడు, మేము వద్దన్నేమా? ఆనందంతో తాండవం చేయమని చెప్పి చెప్తున్నాం, మేము వద్దన్నేమా? మాకేం రా సంబంధం, మేమెందుకు రా బాధపడతాము? నువ్వు బాధపడుతున్నావు, ప్రజలు కొట్టుకొని వస్తున్నారు అంటే ఎవరు ప్రజలంటే అందరు కాదండి, మళ్ళీ కన్ఫ్యూజ్గా ఉంది మీరు. ప్రజలంటే జనసేన టీడీపీ బ్యాచ్, వాళ్ళలో వాళ్ళకు యుద్ధాలు జరుగుతున్నాయి. చిరంజీవి నిజమైన అభిమానులు ఏకి పడేస్తున్నారు వీళ్ళని. ఎవరో ఒక ఆమె శివపార్వతి అనే ఆమె కామెంట్ చేసింది, ఆమెకు ఎట్లా మీరు పదవి ఇచ్చారు, లోకేష్ పెట్టిన భిక్షా పదవి, ఆమె ఈరోజు మన ప్రభుత్వాన్ని తిడుతుంది, ప్రభుత్వ పదవి ఏదో నాటకరంగ చైర్మన్ ఏదో పదవి వచ్చిందండి, పదవి ఇచ్చి కూడా తిట్టించుకుంటున్నాము అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళు కుస్తీలు పడుతున్నారు. మేమేమన్నా ప్రస్తావించినామా? వాళ్ళకు మేమేమన్నా చేయాలని చూసినామా? వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఎందుకు కొట్టుకుంటున్నారు? బాలకృష్ణ నోటి దూల, చిరంజీవిని వాడేంది పోయి చెప్పిండేది, వాడేంది పోయి అందరినీ కంట్రోల్ చేసింది, వాడేంది రిక్వెస్ట్ చేసింది, వాడేం చేయలేదు అని బాలకృష్ణ అసెంబ్లీ సాక్షిగా అన్నాడు. మళ్ళీ వినండి, మేమేం అనేది కాదు. ఇప్పుడు వచ్చేసి నువ్వు ఏదో నిన్నటి నుంచి రాజేంద్ర ప్రసాద్ ఒక వీడియో చెక్కలు కొడుతుందండి. జపాన్ వాడు సత్యనారాయణ దగ్గరికి వచ్చేసి వాళ్ళ ఇల్లు కొందామని బృందావనం సినిమాలో అంటే రాజేంద్ర ప్రసాద్ జపాన్ వాడితో మాట్లాడుతుంటాడు, మషి పుషి మాయా శశి గుండు గీసి శున్నం రాశి తోషిబా మిత్సుబిషి అని. ఆ టైప్లో వీళ్ళ ప్రాబ్లం కూడా అట్లే ఉంది. ఇప్పుడు సామిగాడు వచ్చేసి మషి పుషి మాయా చేసి అంత బాగుందంటే ఎవడో నమ్ముతాడు? సరే బాగుండని, మాకేందిరా భయ్ బాగుండని. నెక్స్ట్ చెప్తాడు చూడండి, అసలు ఇంకా ఇదే దిమ్మ తిరిగే మాటలు ఇవే, ఒకసారి వినండి.
షర్మిల గారిని ఎన్ని మాటలు అన్నారో మనం చూసాం. షర్మిల గారు వెళ్ళిపోయినా పర్వాలేదు, విజయలక్ష్మి గారు వెళ్ళిపోయినా పర్వాలేదు, విజయసాయిరెడ్డి గారు బయటకు వచ్చి అన్ని వాస్తవాలు చెప్తున్నా పర్వాలేదు. మాకు కావాల్సింది ఇంకా ఎదుటి పార్టీ మీద పడి ఏడవటం, కూటమి మీద పడి ఏడవటం, ఎన్డీఏని ఎలా విచ్ఛిన్నం చేయాలని చూడటం. ఇలా తరం కాదు, రాజారెడ్డి తరం కూడా కాదు, రాజారెడ్డి తరం కూడా కాదు.
ఓ
కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన మాటలకి బాలయ్య గారు స్పందించారు, చిరంజీవి గారు ప్రతిస్పందించారు.
బాలయ్య గారు
ఇది కేవలం వాళ్ళ వ్యవహారం, ఎన్డీఏ కూటమి వ్యవహారం. మధ్యలో అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎందుకు వచ్చింది, ఇది ఎవ్వరికీ అర్థం కావట్లా.
ఒరే అసలు ఏమన్నా నువ్వు మాట్లాడిన మాటకు అక్కడ జరిగిన ఇన్సిడెంట్కు ఏమన్నా సంబంధం ఉందరా? కామినేని గారు అడిగారు, బాలయ్య గారు స్పందించారంట. ఒరే ఆ విషయాన్ని అంత ఫ్లాట్గా ఆడ ఏమీ జరగలేదు అన్నట్లు నువ్వు మాట్లాడుతున్నావే, రాజారెడ్డి తరం కూడా కాదా, చెప్పు తెగిపోద్దిరా సామిగా. ఇదేదో నేను సరదాగా మాట్లాడడానికి చేస్తున్నాను కాబట్టి ఇంక అంతకంటే నేను ఎక్కువ అనట్లేదు. చనిపోయిన వ్యక్తుల గురించి ఎందుకురా? రాజారెడ్డి తరం కూడా కాదంటే రాజారెడ్డి గారు భౌతికంగా లేరు, వారిని నువ్వు మాట్లాడుతూ రాజారెడ్డి గారి తరం కూడా కాదంటే ఇప్పుడు మేము కాముగా ఉండాలనా? కాముగా ఉండాలనా? రాజారెడ్డి గారికి బాలకృష్ణ నోటి దూలతో అసెంబ్లీలో సైకోగాడు లేకపోతే చిరంజీవిని వాడు వీడు అన్నందుకు రాజారెడ్డి గారికి ఏమ్రా సంబంధము? ఏం సంబంధం?
ఎంత విచిత్రంగా మాట్లాడతారు చూడండి. అసలు వైసీపీ వాళ్లకు ఏం సంబంధము అంట. కామినేని శ్రీనివాస్ మాట్లాడిందే జగన్మోహన్ రెడ్డి గారిని, చిరంజీవి గారిని వారు మాట్లాడుతూ వారిని సంబోధిస్తూ మాట్లాడారు. ఇంకా మేము రియాక్ట్ అవ్వకూడదరా అంటే మేము రియాక్ట్ అవ్వాలో వద్దో కూడా నువ్వు చెప్తావా? అసలు ఎంత విచిత్రంగా అనిపిస్తుందండి. వైసీపీ వాళ్లకు ఏం సంబంధం అంట. కామినేని శ్రీనివాసరావు మాట్లాడిందే జగన్మోహన్ రెడ్డి గారి గురించి, దాని గురించి స్పందిస్తూ నోటి దూల మెంటల్ బాలి గాడు, సారీ అండి గాడి అన్నందుకు మళ్ళీ సారీ చెప్తున్నా, గాడు అన్నందుకు మళ్ళీ సారీ చెప్తున్నా, కానీ మనం కూడా అనాలి, లేకపోతే మన వాళ్ళు కూడా ఏందన్నా నువ్వు మరీ సాఫ్ట్గా ఉండవు, వాళ్ళు అన్ని మాటలు అంటే నువ్వు ఎందుకు కామ్గా ఉండవు అనే వాళ్ళు కూడా ఉన్నారు. మన వాళ్ళు అందరినీ మనం కలుపుకొని పోవాలా. సో మెంటల్ బాలి మాట్లాడితే ఇంకా మేము రియాక్ట్ అయిపోతే ఎవరు రియాక్ట్ అవుతారా? కర్ణాటకలో ఉండే కాంగ్రెస్ వాళ్ళు రియాక్ట్ అవుతారా, లేకపోతే డిఎంకే వాళ్ళు రియాక్ట్ అవుతారా, లేకపోతే తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు రియాక్ట్ అవుతారా? ఏం మాట్లాడుతున్నారు నువ్వు? నీకేమన్నా బుర్ర ఉందా లేదా చెప్పురా ఫస్ట్. మీకేం సంబంధం? మీరు విడగొట్టాలని చూస్తారు చిరంజీవి గారి కుటుంబాన్ని బజార్కి. ఒరే, చిరంజీవి కుటుంబాన్ని బజార్కిచ్చింది ఎవర్రా? పవన్ కళ్యాణ్ స్వయంగా నారా లోకేష్ నా తల్లిని తిట్టించాడు, నా తల్లిని దూషించాడు, బాలకృష్ణ మా వాళ్ళను అలగాజనం అన్నాడు అని చెప్పేసి స్వయంగా పవన్ కళ్యాణ్ రా చెప్పింది, మేము కాదు. మాకు ఆ కల్చర్ లేదు, ఇంట్లో వాళ్ళ గురించి మేము ఎప్పుడు మాట్లాడం, మాకు ఆ అవసరము కూడా లేదు. అసలు బాలకృష్ణ ఎవరు అని ఒక ఇంటర్వ్యూలో ఒక వ్యక్తి అడిగితే నాగేంద్ర బాబు ఏమన్నాడు, నాకు పాత యాక్టర్ బాలయ్య తెలుసు కానీ ఈ బాలయ్య ఎవరో నాకు తెలియదు, ఆ క్యాండిడేట్ ఎవరో నాకు తెలియదు అన్నారు. వాళ్ళు వాళ్ళు కుక్కలు కొట్టుకుంటే కొట్టుకున్నారు. ఆన్ రికార్డ్ రా సాంబిగా, ఆన్ రికార్డు. మేము ఏ రోజు కూడా చిరంజీవి గారి కుటుంబ సభ్యుల్ని కానీ, బాలకృష్ణ గారి కుటుంబ సభ్యుల్ని కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని కానీ మేము ఏ రోజు దూషించలేదు. కుటుంబ సభ్యుల్ని బజారుకి ఈడ్చడము, కుటుంబ సభ్యుల్ని లాగడము, వాళ్ళను రాజకీయంగా వాడుకోవడము మీరురా చేసేది, మీరురా చేసేది. ఇప్పుడు అసలు ఈ ఎపిసోడ్లో షర్మిల గారు ఎక్కడి నుంచి వచ్చారండి? వీడికి ఏం పనింది షర్మిల గారి గురించి మాట్లాడడానికి? ముద్దు పెట్టుకుంటారండి ఇన్ని? అసలు ఇంకా హైలైట్ ఏంటంటే అక్కడ కామినేని శ్రీనివాసరావు చిరంజీవి జగన్మోహన్ రెడ్డి గారి నివాసానికి వెళ్ళినప్పుడు, అంటే ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో మాట్లాడారు. సో చిరంజీవి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. తర్వాత మందు కొట్టిన మెంటల్ బాలి ఏదో తిక్క తిక్కగా మాట్లాడాడు చిరంజీవి గారి పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన. ఇది కదండి టాపిక్. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడారు కాబట్టి మా పార్టీ రియాక్ట్ అయింది, చిరంజీవి గారి గురించి మాట్లాడారు కాబట్టి వాళ్ళ అభిమానులు రియాక్ట్ అయ్యారు. కానీ పవన్ కళ్యాణ్ నేను పదహైదేళ్ళు ముప్పై ఏళ్ళు ఊడిగం చేస్తాను, మా అన్నం తిట్టినా నేనేం పట్టించుకోను, నేనేమి దాని గురించి మాట్లాడనని చెప్పేసి Pawan Kalyan pin drop silence maintain చేస్తున్నాడు. బయటకు వచ్చేసి ఊగిపోవడము, మెడలు రుద్దడము, రారా నా కొడక, బాలిగా నా కొడక, కొడతారా నిన్ను నా కొడక, పొల్లిచి పొల్లిచి కొడతారా నా కొడక, కిందేసి మిందేసి కొడతారా నా కొడక అని చెప్పి చూపడం ఇవేం లేవు. ఆ హైడ్రామా లేనే లేదు, ఆ నాటకీయత లేనే లేదు.
జ్వరం వచ్చిందని వెళ్ళిపోయాడు, పడుకున్నాడు. నిజంగానే జ్వరం వచ్చిందండి, అది యాదృచ్ఛికం కాదని నేను అనుకుంటున్నాను. మనము తెలియని విషయాల గురించి మనం మాట్లాడుకుంటాం. నిజంగానే జ్వరం వచ్చింది అనుకుందాం, వెళ్ళిపోయినాడు, పడుకున్నాడు, అంతే. సో ఆ సమస్య అయిపోయింది అనుకోని ఇంకా చిరంజీవి అభిమానులు రక్తం మరిగిపోతున్నా వాళ్ళు సైలెంట్గా ఉండాలి, మాకు సంబంధం లేదు, మాకు సంబంధం. కానీ నెక్స్ట్ మాట్లాడతాడు చూడండి, కులాల గురించి మతాల గురించి మాట్లాడతాడు చూడండి, ఇంకా అసలు అది హైలైట్. నాకే దిమ్మ తిరిగింది, ఇంకా మీకు ఖచ్చితంగా తిరుగుతుంది, నాకు తెలుసు. ఒకసారి వినండి.
నేను ఈ మాటలకి ఈ రోజు నుంచి వారి సోషల్ మీడియాలో కానీ పేటీఎం బ్యాచ్ కానీ ఏదో ఒకటి మాట్లాడుతుంటారు, ఏదో ఒకటి రాస్తుంటారు. దాన్ని పట్టించుకోవడం ఆపేసి మేము చాలా కాలమైంది.
ఓ ఓ
అసలు మా గురించి రాస్తున్నారు, మా గురించి మాట్లాడుతున్నారంటేనే మా మాటలు మీకు ఎక్కడ దాకుతున్నాయో, ఈ నిజాలు భరించలేకపోతున్నారో నాకు అర్థమవుతుంది. మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోండి, మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చేది లేదు, ఏం లేదు.
ఓకే
ఇప్పటికైనా సరే ఎదుటి పార్టీ మీద ఏడవడం మానేసి, ఎదుటి పార్టీ గురించి మాట్లాడటం మానేసి ఎన్డీఏలో విభేదాలు సృష్టిద్దాం, కులాల మధ్య సృష్టిద్దాం అనుకుంటే, మీరు ఎప్పుడైతే హిందూ మతంలో కులాల గురించి మాట్లాడతారో, హిందూ మతంలో కులాల వ్యత్యాసం సృష్టిస్తారో, అప్పుడు మీ మతం గురించి మాట్లాడతాం, మీ మతం గురించి మాట్లాడతాం కదా. ఇది కరెక్ట్ అయినప్పుడు అది కరెక్ట్ కదా. కులాల మధ్య మాట్లాడకూడదు అని మీరు అంటే మతాల మధ్య కూడా మేము మాట్లాడం. మీరు హిందూ కులాల మళ్ళీ ఏనండి, హిందూ కులాల మధ్య మీరు గొడవలు పెడదామనుకుంటే మీ మతాల మధ్య మేము పెట్టగలం. మీరు అది మానేయండి, ఇది మానేస్తాం. ఇది కావాలని నేనేమంటలా, జరగబోయే చెప్తున్నాను.
ఒరే, జరిగిన టాపిక్ ఏంది? అసెంబ్లీలో కామినేని అడిగిన ప్రశ్నకు మందు కొట్టొచ్చిన మెంటల్ బాలి మాట్లాడింది ఏంది? నువ్వు చెప్పే టాపిక్ ఏంద్రా? మీరు హిందూ కులాల గురించి మాట్లాడితే మేము మతాల గురించి మాట్లాడతాం, మీరు ఆపేస్తే మేము ఆపేస్తాం. ఒరే, కులాల ప్రస్తావన చేసింది కూడా వంగలపూడి అనిత గారేరా అసెంబ్లీ సాక్షిగా, మేము కాదురా. కాదండి, అసలు సమస్య ఏంది? కామినేని ఏదో మాట్లాడాడు, బాలకృష్ణ ఏదో రియాక్ట్ అయ్యాడు. అక్కడ హిందువులు ఎక్కడి నుంచి వచ్చారు, హిందూ కులాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, మతాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, బీజేపీ విచ్ఛిన్నం కావడం ఎక్కడి నుంచి వచ్చింది, కూటమి కుదేలవడం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందండి? వీనికి మతి లేదు, వీడిని ఉద్యోగంలో పెట్టుకునేవాడికి గతి లేదు, అది మాత్రం పక్కా. ఒరే, నిజంగా నేనే షాక్ అయినాను సామిగా. అసలు టాపిక్ ఏది? నేను నాలుగు రోజుల నుంచి బాలకృష్ణ గురించి మనం వీడియోలు చేసామండి, అనిత గారి గురించి వీడియోలు చేసాము. ఎక్కడే కానీ బాలకృష్ణ క్యాస్ట్ గురించి కానీ, బాలకృష్ణ మతం గురించి కానీ, అనిత గారి క్యాస్ట్ గురించి కానీ, అనిత గారి మతం గురించి కానీ ఎక్కడ మనం ప్రస్తావించలే. వద్దమ్మా అసెంబ్లీలో కులాల గురించి ప్రస్తావించొద్దమ్మా అని చెప్పాము. వద్దు బాబు బాలకృష్ణ, నువ్వు పద్మ అవార్డు గ్రహీతవు, నువ్వు హుందాగా వ్యవహరించు, అలా చీప్ లిక్కరో మందో దాగొచ్చి నువ్వు మాట్లాడొద్దు అని చెప్పేసి బాలకృష్ణకి శుద్ధులు చెప్పాం. మనం ఎక్కడ కూడా ఎవరిని కూడా వ్యక్తిగతంగా దూషించలేదు, కులాల గురించి మాట్లాడలేదు. అసలు అక్కడ టాపికే కులాల గురించి కాదు, మతాల గురించి కాదు. బాలకృష్ణ ఇష్యూ ఎక్కడికి తీసుకెళ్తారు చూడండి. వీడు మనిషా? మీరు కింద కామెంట్ సెక్షన్ రాయండి, వీడు మనిషా లేకపోతే ఏదైనా ఇంకా చాయిస్ మీదే. Hope you like this video. I will see you in my next video.